సార్, మీరు ఎన్ని చక్కగా ఏర్పాటు చేశారు, అన్ని కమిటీలు వేశారు, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుని ఎటువంటి ఫుడ్ కానీ లాజిస్టిక్స్ అన్ని కమిటీలు వేశారు, ఏ రకంగా మీరు దీన్ని ఇంకా మెసేజ్ ఇవ్వబోతున్నారని చెప్తారు సార్?
మెసేజ్ ఇదేనండి, ప్రతి ఒక్క జన సైనికుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడి పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా తన భుజాలపైన మోసారో, నిస్వార్థంగా పనిచేసిన మా నాయకులు కార్యకర్తలందరినీ కూడా ఈ సందర్భంగా గుర్తించడమే కాకుండా వాళ్ళకి మన కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. పిఠాపురంలో నిర్వహించుకోబోయే ఈ సభ కూడా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరం వచ్చి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఇది ఒక సందర్భం.
రేపు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సభ? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
సాయంత్రం 3:30కి ప్రారంభమవుతుందండి.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక జనసేన ఆవిర్భావ దినోత్సవ కంట్రోల్ రూమ్ రావడం జరిగింది. మరి మనతో పాటు అయితే ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ ఈశ్వరి గారు ఉన్నారు మనతో. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మరి అంగరంగ వైభవంగా మీ నాయకుడు రేపు రాబోతున్నారు, 12వ వార్షిక ఆవిర్భావ దినోత్సవం ఘనంగా ప్లాన్ చేశారు. అసలు కార్పొరేషన్ డైరెక్టర్ మీరు ఉండి ఏ రకమైన పాత్రలు వ్యవహరిస్తున్నారు, ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఏం చెప్తారు?
మాకు ఈ రోజు నన్ను లాజిస్టిక్ దాంట్లో వేశారు. అంటే మెయిన్ కమిటీ అన్నమాట అది. మా బత్తుల బలరామకృష్ణ గారి దాంట్లో మేము అందరం కూడా ఉన్నాము. ఎలా అంటే ప్రతి ఒక్క కమిటీ కూడా ఇక్కడ కుళాయి సేవ దగ్గర మాకు ఒక కంట్రోల్ రూమ్ ఒక ఏర్పాటు చేసి అందులోకి వచ్చి మేమందరము కూడా ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసేలాగా. అలాగే 11 వార్షికోత్సవాలు జరిగాయి. 11 వేరు, ఇప్పుడు వేరు. విజయోత్సవ వార్షికోత్సవం ఈ రోజు చాలా ఘనంగా జరగాలి. ఎవరికి ఏ లోటు రాకూడదు. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఫుడ్కి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సభల్లో మేము ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా జరగాలని చెప్పేసి ప్రతి కమిటీ కూడా ఈ రోజు చాలా ఎలక్ట్ గా ఉంటుంది. ప్రతి కమిటీకి కూడా సూచనలు ఇస్తున్నారు అందరూను. ఎవరికి తోచిన సూచనలు వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరం కూడా చేస్తున్నాం. జై జనసేన.
జనసేన కీలక నాయకులు బొలిశెట్టి సత్య గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మరి మీరు ఏదైతే విజువల్స్ పైన చూస్తున్నారో ఇక్కడ అందరు జన సైనికులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏ సెక్టర్లో లాజిస్టిక్, ఫుడ్, మీడియా, ప్రెస్ అన్నింటికి కూడా వాళ్ళు ఏకతాటిపై పట్టుకొచ్చి అభిమానులకు కానీ ఇటు జన సైనికులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసి చూస్తున్నాము. మనతో పాటు బొలిశెట్టి సత్య ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎన్నడూ లేని విధంగా ప్రజలు మీకు 21 సీట్స్తో మ్యాండేట్ ఇచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఈ ఆవిర్భావ సభని విజయోత్సవ సభగా మీరు మార్చారు. సో ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, ఏ రకంగా జరగబోతుందంటే మీ సమాధానం ఏంటి సార్?
మీరు చూస్తారు, ఒక్కరోజు ఆగితే మీరు వెయిట్ చేసి చూస్తారు కదా. మొత్తం ఇది ఒక పండగ వాతావరణం, రాష్ట్రం అంతా కూడా ఒక పండగలాగా జరుపుకుంటుంది ఇది. మీరు అక్కడ మొన్న అక్కడ జరిగింది చూశారు కదా, కుంభమేళ, ప్రయాగరాజులో కుంభమేళ జరిగింది కదా. అలాగా జనం అంతా ఎక్కడ పడితే అక్కడ ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఎంతమంది జనానికి ఎక్కడ పెట్టినా, ఎంత పెద్ద స్టేజ్ పెట్టినా సరిపోదు. కాబట్టి జనం అంతా రేపు అంతా పండగ, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక పండగ వాతావరణం ఉంటది. మొత్తం అందరూ ఏకమై చేస్తున్నారు. మహిళలు కానీ, వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ, అందరూ కూడా నాయకులు మొత్తం అందరూ పొరపచ్చాలు లేకుండా ఏకమై చేస్తున్నారు. జయకేతనం పవన్ కళ్యాణ్ గారు ఎగరైపోతున్నారు. దానికి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలవడానికి అందరూ వచ్చి ముందుకు వచ్చారు.
సార్, ఎంతమంది అభిమానులు కానీ జన సైనికులు కానీ ప్రజలకు కానీ రావచ్చని మీ అంచనా, దాని తగ్గ ఏర్పాట్లు మీరు చేశారు కదా, ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
సార్, అన్ని రోడ్డు మీద వచ్చిన వాళ్ళు రోడ్డు మీద ఉండిపోతే అక్కడ స్క్రీన్ చూసుకుని అక్కడ భోజనం చేయడానికి కూడా ఏర్పాట్లు జరిగిపోయినాయండి ఇప్పుడు. ఎందుకంటే ఎంతమంది అని మనం చెప్పడానికి లేదు, ఎంతమంది పడితే అంతమంది వచ్చేస్తారు అంతే.